All welcome back, it's Glory here. Office అయిపోయాక అలా వెళ్తుంటే ఏదో పని మీద craft bazaar అయితే కనిపించిందండి. సో సరేలే వెళ్దాము, చాలా కలర్ఫుల్గా బయటకు అయితే మంచిగా అనిపిస్తుంది. చాలా రోజులు అయింది ఇలాంటివి పెట్టి చూసి వెళ్ళి. అండ్ that ఈ రైనీ సీజన్లో craft bazaar ఏంటి అని అనుకుంటున్నాను. బట్ సరే చూద్దాం లోపల ఏముంటాయి అనుకుంటూ వెళ్ళాను. వెళ్ళేసరికి నాకైతే నెయిల్ పాలిష్లు నా కంట్లో పడ్డాయి. అది తీసుకోకుండా ఉండలేం కదా, సో నేనైతే నెయిల్ పాలిష్లు అయితే మాత్రం తీసుకున్నాను. అండ్ తర్వాత ఇంకా చాలా చాలా చూశాను, అవన్నీ కూడా కొనాలని అనుకున్నాను. బట్ ఏది కొనాలనేది క్లారిటీ లేదు. అండ్ బ్యాంగిల్సా మనం అంతగా వేసుకోము. అండ్ ఇవేవో స్టోన్స్ చాలా బాగున్నాయి అనిపించింది. అవి స్టోన్స్ అంటారో లేకపోతే సమ్ మట్టితో చేసినవి ఏదో అంటారు, నాకు తెలీదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ యాక్సెసరీస్తో అయితే నాకైతే పని లేదు. అండ్ విన్నీబాబుకి ఇచ్చినా కూడా ఒక రోజులో అవి ఫినిష్ అయిపోతాయి. అండ్ అలా చూసుకుంటూ ముందుకు వెళ్తున్నాను. చాలా వరకు స్టాల్స్ అయితే క్లోజ్ చేసి ఉన్నాయి. అండ్ ఇక్కడ క్లాతింగ్ ఇవన్నీ కూడా ఇంట్లో ఉన్న క్లాతింగే చాలా ఎక్కువైపోయినాయి అని అంటాడేమో అని మా లక్కీని చూశాను అలా ఫేస్. తనైతే ఏం తీసుకో అని అనలేదు, తీసుకోవద్దని అనలేదు. సర్లే మనకెందుకులే ఇంకా చూద్దాం ముందు, అప్పుడే తిట్టించుకోవడం ఎందుకులే అని అలా ముందుకైతే వెళ్తున్నా అనమాట. అండ్ క్లోతింగ్ అంతా బాగానే ఉంది, పెద్ద ఏం లేదు. అండ్ రైనీ సీజన్లో పెట్టారంటే సాహసం అనే చెప్పాలి. అండ్ కళ్ళు చెదిరిపోయేలాగా ఉన్నాయి ఇక్కడికి కలెక్షన్స్. craft bazaar అంటేనే అలా ఉంటాయి అనుకోండి. రకరకాల varieties of bangles and colourful colourful of hair bands ఇవన్నీ ఉంటాయి. అండ్ గర్ల్స్కి అయితే మనకు ఇలాంటివన్నీ చూస్తే వెంటనే కొనేయాలి అని అనిపిస్తుంది. ఇంట్లో ఎన్నున్నా కూడా అవి సరిగ్గా సర్దుకోము, కానీ ఇంకా ఇంకా కావాలి కొనుక్కోవాలి అని అనిపిస్తుంది. అండ్ నాకైతే ఫోన్కి గార్డ్ వేయించుకోవాలి అని అనుకున్నాను, బట్ నా మొబైల్కి తగ్గట్టు ఏం లేదు. సో నేను పైన స్క్రీన్ కార్డ్ అయితే వేయించుకున్నాను అనమాట. అండ్ పక్కన డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ ఉన్నాయి. మార్ష్మెలో క్యాండీస్ ఉంటే తీసుకుందాం అని చూసాను, కానీ వీళ్ళ దగ్గర అయితే మార్ష్మెలో క్యాండీస్ లేవంట. సరే అని చెప్పేసి నేనైతే నా మొబైల్కి స్క్రీన్ కార్డ్ అయితే వేయించుకున్నాను. వీళ్ళ దగ్గర చాలా వెరైటీస్ ఆఫ్ ఉన్నాయి. ఇవన్నీ చూడగానే నాకైతే నాకు నచ్చిన పౌచ్ తీసుకుందామని అనుకున్నాను. బట్ నా ఫోన్కి అసలు నా ఫోన్ మోడల్కి పౌచెసే లేవన్నాడు. సరేలే అనుకుంటూ అలా డ్రై ఫ్రూట్స్ ఏమైనా తీసుకుందాం అనుకున్నా. ఇంట్లో ఉన్న డ్రై ఫ్రూట్సే తింటలేదని తిట్టారు. సో అలా ఏదో ఒకటి కొనుక్కున్నాం కదా అన్న సాటిస్ఫాక్షన్లో ఇంటికైతే వెళ్ళిపోతున్నాను అనమాట. So please do subscribe. Bye.